హాయ్ అండి, యూట్యూబ్ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు. మా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ వత్తండి. నేను చూపించేది మరుగుమందు చెట్టు. ఇది మన ఆరు రకాల చెట్లతోటి మరుగుమందు అనేది తయారు చేయబడుతుంది. మరుగుమందు అంటే కొంతమందికి తెలుస్తుంది, కొంతమంది తెలియదు. చాలామంది వేరే చోట తీసుకొని కూడా మోసపోయి ఉంటారు. మీకు అర్థం కాలేదనుకో డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి ఒకటి పదిసార్లు ఫోన్ చేయండి. మరుగుమందు కొన్న తర్వాత చాలామందికి ఎలా పెట్టాలి, అది ఎలా వాడాలనేది ప్రాసెస్ అనేది తెలియదు. ఈ మరుగుమందు అనేది మనం దేంట్లో పెడితే పని అవుతుంది అంటే చికెన్లో కానీ, మటన్లో కానీ, చేప కూరలో కానీ, కోడిగుడ్డులో కానీ, ఎలాంటి కూల్ డ్రింక్స్లో కానీ, ఎలాంటి జ్యూస్లో కానీ ఉపయోగించాలి. రెండోది వచ్చేసి లిక్విడ్. లిక్విడ్ అంటే మన బట్టలకి, ఒంటికి, జుట్టుకు రాయాలి. ఉతికి ఆరేసిన బట్టలకి లోపల భాగంలో పూసినట్టయితే మీరు వాళ్ళ ఒంటికి ఈపు మీద పూసినట్టయితే, మూడోది వచ్చేసి నెత్తికి ఒక ఐదు నిమిషాలు మాలిష్ చేసినట్టు రాసినట్టయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. మీరు ఎంతోమంది దగ్గర తీసుకొని మోసపోయి ఉండొచ్చు, పని కాలేదని బాధపడి ఉండొచ్చు. ఈ మందు ఒక్కసారి ఉపయోగించి వాడండి, రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్టు, ఎలాంటి ప్రాణహాని అనేది ఉండదు. vashikaranam పూజ అమ్మ, vashikaranam పూజ అంటే అంతరతంత్ర పూజలతోటి శశి vashikaranam పూజ అనేది ఉంటుంది. మీరు డైరెక్ట్ వచ్చి చేయించుకోవచ్చు, లేదనుకుంటే మీరు వాళ్ళ ఫోటోల ద్వారాగా, వాళ్ళ పేర్ల ద్వారాగా, వాళ్ళ గోత్రాల ద్వారాగా vashikaranam పూజ అనేది చేయబడుతుంది. మా ఛానల్ చూసే ముందల సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ వస్తుంది. నేను చేసే మీకు కొన్ని కొన్ని కొత్త కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్లు వస్తుంటుంది. నేను చూపించేది మరుగుమందు అన్ని ఒరిజినల్ చెట్లు. మీరు ఒకసారి ఆలో